Delhi coaching centre ఘటనపై ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఆప్ పార్టీ ఆఫీస్ ఎదుట విద్యార్థులు, బీజేపీ నేతలు నిరసనకు దిగారు. మృతుల కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వాటర్ కెనాళ్లతో నిరసనకారుల్ని పోలీసులు చెదరగొట్టారు. మరోవైపు కోచింగ్ సెంటర్ ఘటనతో అధికారులు అలర్ట్ అయ్యారు. అక్రమ నిర్మాణాల్ని జేసీబీలతో కూల్చివేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న 13 కోచింగ్ సెంటర్స్ ని అధికారులు సీజ్ చేశారు. ఈ ఘటనలో ఇప్పటి వరకు 7గురిని అరెస్ట్ చేశారు. పార్లమెంట్లోనూ ఈ ఘటనపై చర్చ కొనసాగుతోంది.
ये वही पर नहीं है। अब तो।
మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి.
Yes, Delhi Rajendra Nagar coaching centre ఘటన పైన ఢిల్లీలో ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఒక పక్క కోచింగ్ సెంటర్ ఎదుట యూపీఎస్సీ విద్యార్థులు, అలాగే ఇటు పార్టీ కార్యాలయాల ఎదుట, ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం ఎదుట బీజేపీ శ్రేణులు ఆందోళన చేస్తే, మరోపక్క ఎల్జీ కార్యాలయం ఎదుట ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులు ఆందోళన చేస్తున్న పరిస్థితి. పూర్తిగా రాజకీయ రంగు పులుముకున్న పరిస్థితి ఉంది. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్న పరిస్థితి. బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీలు 15 ఏళ్లు గతంలో ఎంసీడీ నిర్వహణ బీజేపీ చూసిందని ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన చేస్తుంటే, పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతిలో కూరుకుపోయి చేయాల్సిన పనులు చేయకుండా, డ్రైనేజ్ వ్యవస్థను క్లీన్ చేయకుండా విద్యార్థుల ప్రాణాలు పొట్టన పెట్టుకుందని చెప్పి బీజేపీ ఆందోళన చేస్తున్న పరిస్థితి. మరి కాసేపటి క్రితమే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా ఇటు ఈ ఎవరైతే ఆందోళన చేస్తున్న యూపీఎస్సీ విద్యార్థులు ఉన్నారో రౌస్ ఇన్స్టిట్యూట్ ఎదుట వారితో మాట్లాడడం జరిగింది. ఘటనా స్థలాన్ని సందర్శించడం జరిగింది. బాధ్యులను కఠినంగా శిక్షిస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. మరోపక్క పార్లమెంట్ లోపల విపక్ష నేతలు ఈ అంశంపై చర్చకు డిమాండ్ చేశారు. సమాజ్వాదీ పార్టీ నేత అఖిలేష్ యాదవ్ కానీ ఇతర విపక్ష పార్టీల నేతలు ఈ అంశం పైన చర్చించాలని చెప్పి వాయిదా తీర్మానాలు కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. అలాగే ఇప్పటి వరకు ఈ ఆందోళన నిరసనలు పక్క కొనసాగుతుంటే ఢిల్లీ పోలీసుల దర్యాప్తు ఈ ఘటన పైన కొనసాగుతోంది. ఇప్పటి వరకు 7గురిని అరెస్ట్ చేశారు. అలాగే ఎంసీడీ అధికారులు కూడా ఢిల్లీ పోలీసు అధికారులు ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఎంసీడీ అధికారులు కూడా ఈ అక్రమ నిర్మాణాలపైన చర్యలు తీసుకుంటున్న పరిస్థితి. అలాగే బేస్మెంట్లలో, సెల్లార్లలో లైబ్రరీలు నిర్వహిస్తున్న కోచింగ్ సెంటర్లను, 13 కోచింగ్ సెంటర్లను